Hi friends, welcome to my channel me three F channel.
Hi friends, welcome to my channel me Om F three F channel. Shri Kalabhairava Swamy దేవస్థానం కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఇసన్నపల్లి గ్రామం.
ఈ దేవస్థానం వచ్చేసి తెలంగాణ జిల్లా
ఇక్కడ వచ్చేసి శ్రీ కాలభైరవ స్వామి దేవస్థానం నిలిచిండంటే మా ఊర్లో ఈ దేవుడు నిలిచిండంటే మాకు చాలా అదృష్టం ఉంది.
సన్నపల్లి గ్రామం, కాలభైరవ స్వామి దేవస్థానం. ఇది ఇదే నెల పదకొండో నెల ఇరవై
ఇక్కడ ఉన్నది రథోత్సవం. ఇక్కడ రథాలు కూడా జరుగుతాయి.
ఇరవై తారీఖు నాడు స్టార్ట్ అయిపోతుంది జాతర.
అంటే రథోత్సవం రా ఊర్లో రథం కూడా తిరుగుతుంది. ఈ పేపర్ మీద అంటే ఈ బోర్డు మీద చూడండి, ఇక్కడ బోర్డు మీద ప్రతి ఒక్కటి ఉన్నది.
ఫస్ట్ లక్ష దీపాలు ఉంటాయి.
ఏ డేట్ నాడు ఏమున్నది, ఏ డేట్ నాడు ఏమున్నది మొత్తం అన్నీ రాసిందే ఉన్నది.
నెక్స్ట్ రోజు వచ్చేసి బండ్ల ఊరేగింపు, ఎడ్ల బండ్ల ఊరేగింపు ఈ దీపాలు చూసుకోండి.
దీంట్లో చూసుకొని చదవండి. ఈ వీడియో వీలైనంత వరకు ఎవరికైనా సరే వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మళ్ళీ తెల్లారి మబ్బుల నాలుగు గంటలకు రథోత్సవం ఉంటుంది. నాలుగు గంటల నుంచి పొద్దున ఎనిమిది గంటల ఎనిమిది గంటల మధ్యలో తొమ్మిది వరకు రథోత్సవం మొత్తం బోర్డు మీద ప్రతిదీ రాసి పెట్టింది.
కాశీకి ఈ దేవుడు అంటే కాశీలోనే ఉన్నాడు కాలభైరవుడు అంటే. మళ్ళీ ఇక్కడ వచ్చేసి కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఇసన్నపల్లి గ్రామంలోనే వెలిసిండు. ఈ దేవుడు మాకు చాలా అదృష్టం.
చూసి చదువుకోవచ్చు.
ఏదైనా సరే కోరికలు ఉంటే కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
జాతర ఎప్పుడైనా దేవుడు కాబట్టి మేము ఇక్కడ ఏదైనా చూడాలనుకునేవారు
ఈ దేవుని చూడాలనుకునేవారు ప్రత్యేకంగా కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఇసన్నపల్లి గ్రామం రావచ్చు.
ఈ వీడియోస్ చూడవచ్చు. వారు ప్రత్యేకంగా
ఇదే నెల పదకొండో నెల ఇరవై తారీఖు రోజు స్టార్ట్ అయిపోతుంది జాతర, శ్రీ కాలభైరవ స్వామి జాతర.
చాలా అంటే చాలా బాగుంటుంది. రథోత్సవం రాత్రి నాలుగు గంటల నుంచి తెల్లారి తొమ్మిది గంటల రథోత్సవం ఉంటుంది.
కా అక్కడ కాశీకి వెళ్ళాలంటే చాలా దూరం ఉంటుంది కాబట్టి ఎవరికైనా ఇక్కడ అందుబాటులో ఉన్న వారికి, తెలియని వారికి వీడియో షేర్ చేయండి.
రథోత్సవం అయిపోయిన తర్వాత అగ్నిగుండాలు ఉంటాయి.
వాళ్ళు ఇక్కడికి రావ రా రావడానికి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇక్కడికి వస్తారు, చూస్తారు.
ఎవరైనా సరే భక్తులు వచ్చి ఈ వీడియోస్ చూడవచ్చు. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తూనే ఉంటారు.
ఈ దేవుని ఏదైనా మనం కోరికలు ఉంటే కోరుకుంటే ప్రత్యేకంగా అదృశ్యం అది చాలా.
కాలభైరవ స్వామి దేవస్థానం, ఇసన్నపల్లి మండలం, కామారెడ్డి
అంటే మనం ఏదైనా కోరికలు కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ రథోత్సవం వచ్చేసి రాత్రి మూడు గంటల నుంచి పొద్దున ఎనిమిదిన్నర తొమ్మిది గంటల దాకా రథోత్సవం ఉంటుంది. రథోత్సవం అయిపోయినాక అగ్గిగుండాలు ఉంటాయి. ఫస్ట్ రోజు వచ్చేసి లక్ష దీపాలు అనేటివి ఉంటాయి.
అగ్నిగుండం ఉంటుంది, స్నానం చేయవచ్చు.
లక్ష దీపాల తర్వాత వచ్చేసి తెల్లారి మళ్ళా బండ్ల ఊరేగింపు ఉంటుంది. సాయంత్రం నాలుగు గంటలకు ఎడ్ల బండ్ల ఊరేగింపు ఉంటుంది.
మనం ఏదైనా కోరికలు కోరుకున్న కోరిక నెరవేరుతుంది కాబట్టి
బండ్ల ఊరేగింపు అయిపోయిన తర్వాత తెల్లారి పొద్దున మబ్బున అంటే రాత్రి మూడు గంటల నుంచి పొద్దున తొమ్మిది గంటల వరకు రథోత్సవం ఉంటుంది.
ఏదైనా సరే కోరికలు ఈ వీడియో చూడవచ్చు.
తొమ్మిది గంటల నుంచి మళ్ళా పది గంటల వరకల్లా అగ్నిగుండాలు ఉంటాయి.
ఈ యొక్క కామారెడ్డి మండలం
ఇక్కడ చాలా భక్తులు వస్తూనే ఉంటారు.
గ్రామం.
ఏదైనా మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి.
కాశీలో కాలభైరవ స్వామి అంటే
మాకైతే మా ఊర్లో ఈ దేవుడు నిలిచినందుకు మాకు చాలా అదృష్టం. మా అదృష్టం అంటే మాకు చాలా వరకు అంటే సంతోషంగా సంతోషకరంగా ఉన్నది.
కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం గ్రామంలో
మాకు పాడి పంటలు ఏదానికైనా సంతోషం ఉన్నది.
చాలా అదృష్టం మా ఊర్లో.
మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూసి ఎవరికైనా సరే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
జాతర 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 ఉంటుంది. రోజులకు
అందుబాటులో ఉన్నవారికి ఈ దేవుణ్ణి చూడాలనుకునే వారు రావచ్చు.
స్టార్ట్ పదకొండు నుంచి ఇరవై తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది దేవుడు.
ప్రతి ఒక్కరికి ఈ వీడియో మాత్రం షేర్ చేయండి. కానీ మొన్న కూడా తీశాను కొంచెం, కానీ ఇట్లా ఇంత మంచిగా తీయలేను.
దేవుడు జాతర జరుగుతుంది.
ఈరోజు మాత్రం చాలా వరకు తీసేసాను.
ఇక్కడ చూడండి దేవుని కనిపిస్తుంది
ఇప్పుడు దేవుని గుడి చూపిస్తాను. ఇక్కడ దేవుడు గుడి కనపడుతుంది చూడండి ఫ్రెండ్స్.
దేవుడు కనపడుతుంది. చాలా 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 బాగుంటుంది దేవుడు.
దేవుడు గుడి చాలా వరకే ఉన్నాడు.
వెళ్ళాలనుకుంటే కాశీ వెళ్ళాలని కాశీ వెళ్ళలేకపోయాము.
కాశీలో ఉన్నాడు కాలభైరవ అంటే ఇక్కడ తెలంగాణ జిల్లాలలో కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఇసన్నపల్లి గ్రామంలోనే వెలిసిండు శ్రీ కాలభైరవ స్వామి దేవస్థానం.
తెలంగాణ నుంచి ఇక్కడ తెలంగాణ ఇక్కడ వచ్చి ఈ దేవుని చూడండి. దేవుని
అంటే మా ఊర్లో దేవాలయం. పొద్దున
కొంచెం జూమ్ చేసి
పూజ ఉంటుంది, మధ్యాహ్నం ఉంటుంది పూజ, సాయంత్రం ఎనిమిది గంటలకు ఉంటుంది పూజ.
జాతర జూమ్ చేసి
చూడండి ఇక్కడ ఫోటో కూడా చూడండి.
కాలభైరవ స్వామి అంటే చాలా ముఖ్యమైన దేవుడు.
అంటే ఫోటో అంటే కాదు, దేవుని విగ్రహం, దేవుని విగ్రహం అది విగ్రహం చూపిస్తున్నాను.
మాకైతే మాత్రం ఈ దేవుడు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది.
ఆ విగ్రహం చూడండి, చాలా భక్తులు ఉంటారు.
ఏదైనా కోరికలు ఉంటే ఖచ్చితంగా నెరవేరుతాయి.
ఇంకా ఆ రోజైతే మాత్రం భక్తులు చాలా వరకు వస్తారు.
ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
ఎవరైనా అందుబాటులో ఉన్న వారికి ఈ వీడియో షేర్ చేయండి.
ఇలా పదకొండో నెల ఇరవై తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది.
అందుబాటులో ఉన్నవారు ప్రతి ప్రతి ఒక్కరికి తెలియ తెలియజేయండి.
పదకొండు వరకు జాతర ఉంటుంది.
కాశీకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఇక్కడైతే అవైలబుల్గా ఉంటుంది మన తెలంగాణ జిల్లా లోపల.
ఈ వీడియో చూడాలనుకుంటే చూసిన వారికి ఎవరికైనా పంపచ్చు.
దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళు వచ్చి చూస్తారు.
తెలియని వారు ఉంటే చూసుకొని ఇక్కడ రాగలరు.
ఈ వీడియో ప్రత్యేకంగా ఎంత వీలైతే అంత షేర్ చేయండి.
కాశీకి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది. ఇక్కడ రావాలనుకుంటే దగ్గర ఉంటుంది. అందుబాటులో ఉన్నవారు నాకైతే ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేస్తే వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు.
అతిపెద్ద దేవస్థానం దేవాలయం మన ఇసన్నపల్లి చాలా ముఖ్యమైన దేవస్థానం ఉన్నది.
ఇక్కడ ఉండడానికి రూమ్లు ఒక కిరాయి దొరుకుతాయి. ఏదైనా మనకు సంతోషంగా ఉంటుంది. ఇక్కడ స్నానం చేయడానికి బయట అక్కడ గుండం ఉంటుంది, నీళ్ళ గుండం ఉంటుంది, బావి నీళ్ళ బావి ఉంటుంది, చేతబావి గుండము రెండు ఉన్నాయి.
ఎవరైనా సరే ఖచ్చితంగా వచ్చి దేవుని చూసుకోండి, దర్శించుకోండి అని కోరుకుంటున్నాము.
శ్రీ కాలభైరవ స్వామి అంటేనే చాలా అదృష్టం.
ఏదైనా కోరికలు ఉంటే కోరుకుంటే ఆ కోరిక మనకు ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఈ దేవుడు అంటే ప్రపంచంలో అంటే కాశీలో ఉన్నాడు కాలభైరవుడు అంటే ఇక్కడ కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలంలోనే ఇసన్నపల్లి గ్రామంలోనే వెలసిండు.
ఈ వీడియో మాత్రం నాకు తక్కువ చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేసి లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేసి
ఎవరైనా సరే అందుబాటులో ఉన్న వారికి ఈ వీడియో షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఖచ్చితంగా ఈ దేవుని చూడాలనుకునే వారు ఖచ్చితంగా రావచ్చు.
ఈ వీడియో ఎంత వీలైతే అంత వరకు పోవాలని చేయండి.
మనం ఏదైనా కోరికలను కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
చాలా కానీ మా ఊర్లో మా ఊర్లో మాకు దేవుడు చాలా మంచిగా చాలా వరకు అదృష్టమైన దేవుడు.
మేము ఖచ్చితంగా ఈ వీడియో తీయాలంటే కొంచెం టైం పట్టింది.
ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నాయి ఈ దేవుడు.
మొన్న తీస్తే మొన్న తీసాము కానీ తక్కువ తీసాము.
ఫస్ట్ వచ్చేసి చెట్టు మీద
ఈ దేవునికి ఇట్లా మొత్తం ఈ గుడి లోపలికి వెళ్ళి మొత్తం తీయలేదు. ఆ కలర్ కూడా వేసేస్తారు, అది కూడా అయిపోదానికి వచ్చేసింది.
ఈ గుడిలో కలర్ వేస్తారు, అయిపోతుంది.
ఇంకా ఈరోజు రేపు అయితే మాత్రం కలర్ కూడా అయిపోతుంది.
ఇంకా ఈరోజు కంప్లీట్ అయిపోతుంది.
మొత్తము జాతర స్టార్ట్ అయిపోతుంది.
జాతర స్టార్ట్ అయిపోతుంది.
ఇరవై తారీఖు పదకొండు నెల ఇరవై తారీఖు జాతర స్టార్ట్ అవుతుంది.
ఇరవై పసుపు పసుపు స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. పసుపు స్నానం చేసి పెడతారు.
ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు జాతర అయిపోతుంది.
కానీ దేవుని
ఒగ్గు కథలు ఉంటాయి ఇక్కడ. మళ్ళీ ఫస్ట్ రోజు వచ్చేసి ప్రతి ఒక్కటి ఉంటుంది.
పొద్దున పూజ అవుతుంది, మధ్యాహ్నం సాయంత్రం అవుతుంది, అమ్మవారికి పూజ అవుతుంది.
మీరు ఈ వీడియో ఎంత వీలైతే అంత షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట గుర్తు నొక్కండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో మాత్రం షేర్ చేయండి. అందుబాటులో ఉన్నవారు ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకుంటారు.
ఎవరికైనా అందుబాటులో ఉన్న చూసుకొని ఏమైనా మొక్కులు ఉంటే మొక్కుకోవచ్చు, ఆ మొక్కు నెరవేరుతుంది.
ప్రతి సంవత్సరం కార్తీక పున్నం వెళ్ళిన వారం రోజులకు జాతర జరుగుతుంది ఇక్కడ ఇసన్నపల్లి గ్రామంలో మాత్రం.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట గుర్తు లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
ఇక్కడ మాత్రం రావాలని కోరుకుంటున్నాము ఎవరైనా సరే. Okay, thank you friends. Subscribe చేసి గంట గుర్తు నొక్కి Like.
Okay, thank you.